Best Social Worker National Award 2025 సంవత్సరం నకుగాను ప్రముఖ సంఘ సేవకులు రవికొండలు జయమంగళ ఎంపికైనట్లు జాతీయ అవార్డ్ కమిటీ వారు ప్రకటించారు. Award selection committee national chairman, BSA జాతీయ అధ్యక్షులు నల్లా రాధాకృష్ణ అవార్డు ఆహ్వాన పత్రాన్ని hyderabad లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో మంగళవారం నాడు అందజేశారు. ఈ సందర్భంగా నల్లా రాధాకృష్ణ మాట్లాడుతూ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల సాహిత్యాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం బహుజన సాహిత్య అకాడమీ వారు ప్రతి ఏటా ప్రజా ఉద్యమకారులకు, సంఘ సేవకులకు, రచయితలకు, కవులకు మరియు స్వచ్ఛంద సంస్థలకు ఈ అవార్డును అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ సంవత్సరం సెప్టెంబర్ 5వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతిలో నిర్వహించే బహుజన సాహిత్య అకాడమీ 18వ నేషనల్ కాన్ఫరెన్స్ సందర్భంగా ఈ అవార్డును రవికొండలకు అందజేయనున్నట్లు తెలియజేశారు. సౌత్ india లోని ఆరు రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ, తమిళనాడు, పుదుచ్చేరి రాష్ట్రాల నుండి సుమారుగా 6 మంది డెలిగేట్స్ ఈ కాన్ఫరెన్స్కి హాజరవుతారని పేర్కొన్నారు. ఈ అవార్డు లెటర్ అందజేసిన వారిలో బీఎస్ఏ జాతీయ అధ్యక్షులు నల్లా రాధాకృష్ణ, తెలంగాణ రాష్ట్ర coordinator Hanumandla Vishnu, award selection committee member Samrat Govardhan, Palpanuri Shekhar పాల్గొన్నారు.
గౌరవనీయులు పెద్దలు ఆర్ఎస్ఎన్ news ఛానల్కు ఎడిటర్గా ఉన్నటువంటి మిత్రులు రవికొండలు, అదేవిధంగా జయమంగళ, మరి వారు అనేక సంవత్సరాలుగా పాత్రికేయ వృత్తిలో ఉంటూ మరి అదేవిధంగా ఈరోజు సాధారణ ప్రజల వార్తలు, కింది స్థాయి ప్రజల వార్తలు మరి పెద్ద పెద్ద ఛానళ్లు కవర్ చేయలేని పరిస్థితులలో మరి వారు ఈరోజు తన ఛానల్ ద్వారా అనేక మరి ప్రజా సమస్యలకు సంబంధించిన న్యూస్ను కవర్ చేస్తూ మరి ఈరోజు సమాజంలో ఒక సేవా దృక్పథమైనటువంటి ఛానల్గా తీర్చిదిద్దుతున్నందుకు గాను బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ వారు వారి యొక్క సర్వీస్ను గుర్తించి బెస్ట్ సోషల్ వర్కర్ నేషనల్ అవార్డుకు సెలక్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క సెలక్షన్ లెటర్ను hyderabad లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో అందివ్వగా ఈ యొక్క అవార్డును సెప్టెంబర్ 5వ తారీఖున ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో నిర్వహించబోయే సౌత్ india బహుజన్ రైటర్స్ 18వ నేషనల్ కాన్ఫరెన్స్ లో ఈ అవార్డును వారికి ప్రదానం చేయనున్నాము. ఆ కాన్ఫరెన్స్ కు సౌత్ india లో ఉన్నటువంటి కేరళ, కర్ణాటక, తమిళనాడు, పాండిచ్చేరి, ఆంధ్రప్రదేశ్ ఈ 6 రాష్ట్రాలతో పాటుగా మరి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇంకా 4 రాష్ట్రాల నుంచి కూడా ఆ డెలిగేట్స్ ఆ కార్యక్రమానికి హాజరవబోతా ఉన్నారు. మరి అత్యంత వైభవోపేతంగా నిర్వహించే ఆ కాన్ఫరెన్స్ లో వారికి ఈ అవార్డు నుంచి సత్కరిస్తా ఉన్నాం. వారిని మరి అవార్డుకు సెలక్షన్ చేసినటువంటి Bahujan Sahitya Akademi award selection committee సభ్యులు సామ్రాట్ గోవర్ధన్ గారిని, అదేవిధంగా పల్పనూరు శేఖర్ గారిని అభినందిస్తూ బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ తరఫున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తాం.